హలో ఎవ్రీవన్, మొత్తానికి విజయవాడలో అయితే మా వారితో కలిశాను. చాలా హ్యాపీగా అనిపించింది. ట్రైన్ వచ్చేసి విజయవాడ సిటీకి దగ్గరలో ఉంది, కానీ మా వారు ఇంకా రాలేదు. చాలా టెన్షన్ వచ్చింది. బట్ ఫైనల్లీ ఆయన అయితే వచ్చారు. ఆయన వచ్చిన టూ టు త్రీ మినిట్స్కే ట్రైన్ అయితే వచ్చింది. చాలా బాగా అనిపించింది. ఫైనల్లీ తిరుపతి అయితే రీచ్ అయిపోయాము. చాలా హ్యాపీగా అనిపించింది. తిరుపతి వచ్చేసరికి మేము ఫైవ్ థర్టీ అలా అయ్యింది. ఇంకా నెక్స్ట్ కాట్పాడులో దిగుదామని చెప్పేసి మేము అదే ట్రైన్కి కంటిన్యూషన్ మా వారు రేణిగుంటలో అయితే ఆ ట్రైన్ ఎక్కువసేపు ఆగిందని చెప్పేసి టికెట్స్ అయితే తీసుకున్నారు. రిజర్వేషన్ లేదు, బట్ ఒక రిజర్వేషన్ అయితే మాకు కన్ఫర్మ్ అయ్యింది. సో తెలిసిన వాళ్ళు అయితే ఇచ్చారు. ఫైనల్లీ తిరుపతి నుంచి మేము కాట్పాడు వెళ్ళే వరకు కూడా ట్రైన్ మొత్తం చాలా ఖాళీగా అనిపించింది. అక్కడ రూమ్స్ విషయానికి వస్తే నేను ఫుల్ డీటెయిల్గా మీకు అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను షార్ట్ వీడియోలో. మేమైతే చాలా ఎక్కువ జర్నీ చేసాము అనిపించింది. బట్ ఫైనల్లీ టెంపుల్ దగ్గరికి వచ్చేసాము. ఎలా జర్నీ చేసాము, ఎక్కడి నుంచి ఎంత కాస్ట్ అయ్యింది, ఎక్కడ రూమ్స్ తీసుకున్నాం, రూమ్ కాస్ట్ ఎంత అయింది, ఫర్ టూ పర్సన్స్ వెళ్తే ఎంత అవుతుంది, ఇవన్నీ కూడా షార్ట్ వీడియోలో ఫుల్ డీటెయిల్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను కొంచెం ఫ్రీ అయినప్పుడు. సో ఫైనల్లీ దర్శనానికి అయితే ఫోన్స్ కూడా అలౌ, బట్ అక్కడ తీయనివ్వట్లేదు. ఇక్కడ హోమం ఏదో జరిగిందంట, శంఖాలు అయితే కడుగుతున్నారు. ఫైనల్లీ దర్శనం అయితే మాకు టూ అవర్స్ అలా పట్టింది. దర్శనం అంతా అయిపోయిన తర్వాత ప్రసాదాలు తీసుకుందామని చెప్పేసి నేను మా బావ కలిసి అయితే వెళ్తున్నాము. పిల్లల్ని వదిలేసి వచ్చినందుకు చాలా ఫీల్ అవుతున్నాం. బట్ సేఫ్గా చాలా మంచి పని చేసాము వదిలేసినందుకు. మేమైతే చాలా టైర్డ్ అయిపోయాము. యాక్చువల్లీ గిరి ప్రదక్షిణ చేసిన తర్వాత ఆ దర్శనానికి వెళ్తారట. ఈరోజు షష్ఠి కాబట్టి సో ఈవినింగ్ దర్శనాలు క్లోజ్ అని చెప్పడంతో, అంటే ఉన్నాయంట కానీ తక్కువ, సిక్స్ థర్టీ టు సెవెన్ ఆ టైంకి క్లోజ్ చేసేస్తారని చెప్పేసి మేమైతే మార్నింగే వెళ్ళి వచ్చేసాము. మేము ఆల్మోస్ట్ ట్వెల్వ్కి వెళ్ళాం దర్శనానికి, టూ థర్టీ అయింది వచ్చేసరికి. ఇక్కడ ఆంధ్ర మీల్స్ రూమ్ తీసుకున్న అతనే చెప్పారు, చాలా బాగుంది. దాని గురించి కూడా ఆ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫుడ్ అయితే కొంచెం స్పైసీగా ఉంది, కానీ మన ఆంధ్ర ఫుడ్ ఆంధ్ర ఫుడ్డే కదా. సో చాలా హ్యాపీగా అనిపించింది. చాలా కడుపు నిండా తృప్తిగా తిన్నాం. లాస్ట్లో పెరుగేసుకుని తింటే ఆ టేస్టే నెక్స్ట్ లెవెల్కి వెళ్ళింది. ఫైనల్లీ అక్కడి నుంచి రూమ్కి వచ్చేసి గిరి ప్రదక్షిణ కూడా ఒక హాఫ్ అన్ అవర్లో వెంటనే స్టార్ట్ చేసేసాము. ఆ వీడియో కూడా షార్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. See you next video. Thank you so much.